నమస్తే, నేను క్రాంతి. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో cpm పోటీ చేస్తున్న ఏకైక స్థానం ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని భువనగిరి. ఆ భువనగిరి స్థానం నుంచి cpm అభ్యర్థిగా బరిలోకి దిగుతుంది ఆ జిల్లా కార్యదర్శిగా ఉన్న జహంగీర్ గారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి చాలా చోట్ల, దాదాపుగా అన్ని చోట్ల డిపాజిట్లు కోల్పోయిన cpm పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయాలన్న నిర్ణయానికి ఎందుకు వచ్చింది? ముఖ్యంగా భువనగిరి స్థానాన్నే ఎందుకు ఎంపిక చేసుకొని అక్కడ పోటీ చేస్తుంది? అసలు ఆ పార్టీ వ్యూహం ఏంది? ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న cpm ఆ స్థానంలో పోటీ చేస్తున్న congress ని ఎలా ఎదుర్కొంటుంది? సో ఈ విషయాలన్నీ, అదేవిధంగా ఆ పార్టీ ఏ ఎజెండాతోటి ప్రజల్లోకి వెళ్తుంది, ప్రజలకు ఏమి హామీ ఇవ్వబోతుంది, ఈ విషయాలన్నీ cpm భువనగిరి అభ్యర్థి జహాంగీర్ గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం అండి.
ముందుగా cpm అభ్యర్థిగా మీరు బరిలోకి దిగుతున్నందుకు అభినందనలు. సో ఏంది అంటే పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయి. సో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు తీసేసిన పార్టీ బలంగా ఉందని భావిస్తున్న ఖమ్మం, నల్లగొండ జిల్లాలలో నాలుగు స్థానాలు ఉన్నాయి. కానీ భువనగిరినే పార్టీ ఎందుకు ఎంచుకుంది? ఆ పార్టీ తరఫున మీరే ఎందుకు అభ్యర్థి అయ్యారు?
వాస్తవంగా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం చాలా హిస్టారికల్ నియోజకవర్గం. అది
ఓకే
హైదరాబాద్కు చాలా చేరువలో ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ భువనగిరి పార్లమెంటు స్థానానికి పోటీ చేయడం వల్ల హైదరాబాద్ రాజధానికి, రాష్ట్ర రాజధానిపై కూడా ప్రభావం పడే అవకాశం ఉంది.
ఓకే ఓకే
గతంలో ఈ ప్రాంతంలో మహామహులందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచినటువంటి వారు ఉన్నారు.
ఓకే
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం మేజర్ పార్ట్ ఈ భువనగిరి పార్లమెంటు పరిధిలో ఉన్నది.
అవును అవును
రెండో విషయం ఏంటంటే, మీరు చూడండి, తుంగతుర్తి ప్రాంతం భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, మల్లు స్వరాజ్యం గారు,
అవును
జనగాం ప్రాంతం ఏసిరెడ్డి నరసింహారెడ్డి గారు,
అవును
మాకు నకిరేకల్ ప్రాంతం నరా రాఘురెడ్డి గారు, నోముల నరసింహయ్య గారు,
అవును
ఇబ్రాహీంపట్నం కొండిగారు రాములు గారు, మస్కు నరసింహులు గారు, మునుగోడు ప్రాంతం సిపిఐ దాదాపు ఆరు సార్లు అప్రతిహతంగా చేసినటువంటి ప్రాంతం.
ఓకే అవును
అంటే కమ్యూనిస్టుల ఉనికి ఉన్నటువంటి ప్రాంతం.
ఓకే.
ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీని కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు.
సో ఎర్రజెండాకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు.
ఎర్ర ఎర్ర జెండాకు పరిచయం అవసరం లేదు. ఏ ఊర్లో చూసినా, ఏ జనాన్ని అడిగినా కమ్యూనిస్టుల యొక్క ఇప్పటికీ ఆనవాళ్ళు, కమ్యూనిస్టుల యొక్క పోరాట ఫలితాలు ఆ గ్రామాలు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
అందుకే ఇది హిస్టారికల్ కాన్స్టిట్యున్సీ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో పార్టీ చాలా చర్చించింది, ఎక్కడ చేద్దాం ఏంటని చర్చించినప్పుడు ఇక ఇది అనువైనటువంటి పరిస్థితి.
అవును
ఇప్పుడున్నటువంటి స్థితిలో bhuvanagiri ఎంచుకోవడం అనేది బాగుంటుందని పార్టీ భావించింది.
ఓకే, సో bhuvanagiri ని ఎంచుకున్నారు.
అందుకే bhuvanagiri స్థానం
ఎందుకంటే మనకు స్వతంత్ర భారతదేశానికి జరిగిన తొలి ఎన్నికల్లో రావి నారాయణ రెడ్డి అత్యధిక మెజార్టీ సాధించిన స్థానం కూడా అది.
చాలా గొప్ప మహానుభావులు వాళ్ళంతా, సమరయోధులు వాళ్ళు,
అవును, కానీ ఆ తర్వాత వారసత్వం పోయింది. తర్వాత మనకి ఎమ్మెల్యే పదవులు లేకుండా పోయినా ఎమ్మెల్యేలు గెలవకుండా అయ్యారు కదన్నా. సో ఓకే, గతం ఉంది, గత చరిత్ర ఘనంగానే ఉంది, ప్రస్తుతం ఏంది పరిస్థితి అని.
వాస్తవం కూడా. అయితే గతంలో చాలా గొప్పగా ఉన్నది కమ్యూనిస్టులు, ఇప్పుడు ఎందుకు బలహీనపడ్డారు? దీనికి ఒక కారణం కాకుండా అనేక చారిత్రక కారణాలు ఉన్నాయి, రాజకీయ కారణాలు ఉన్నాయి, ఆర్థిక కారణాలు ఉన్నాయి, సామాజిక కారణాలు ఉన్నాయి. మా అనాలిసిస్లో మేము కమ్యూనిస్టులుగా మేము చూసినప్పుడు ప్రజలందరూ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం కమ్యూనిస్ట్ పార్టీని ఆదరించినటువంటి ప్రజలు ఇప్పుడు ఎందుకు పార్టీని ఆదరించట్టు కారణం ఏంటి?
ఓకే,
దీనికి మొదటి కారణం ఏంటంటే ప్రజలందరూ కూడా సామాన్యులు, రైతాంగం, చిన్న సన్నకారు రైతులందరూ కూడా కమ్యూనిస్టులు ఎన్నుకొని ఉన్నారు. వీళ్ళందరినీ ఏ రకంగా మన వైపు లాక్కోవాలని ప్రయత్నం చేసినప్పుడు దెబ్బతీయడం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు వచ్చినాయి, ఆర్థిక సమస్యలు వచ్చినాయి, కుల సమస్యలు వచ్చినాయి.
ఓకే ఓకే,
ఆ రకంగా మ్యాక్సిమం మా వెనకాల ఉన్న ప్రజలందరూ కూడా పేదవాళ్ళు, నిరుపేదలు, కష్టజీవులు.
అవును అవును
కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీని బలహీనపరచాలన్నప్పుడు ఆశలు, ప్రలోభాలు, అధికారం యొక్క ప్రభావం ఇవన్నీ కూడా దాడి చేసినాయి, దాడి చేసినాయి, ఆ రకంగా డిస్టర్బ్ చేసినాయి.
అవును, సహజంగా దాడి చేస్తాయి.
కానీ అయినా మా పోరాటాల ఉనికి తగ్గలేదు.
ఓకే,
ఇప్పటికీ ప్రజల ఆదరణ ఉన్నది. ఎందుకు వెళ్ళారు అని అంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి పరిస్థితి వాస్తవం. ప్రజలకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే
కానీ కమ్యూనిస్టులు ఉద్యమాలు చేయగలుగుతారు, పోరాట మార్గాన్ని ఎంచుకోగలుగుతారు, ప్రజల్ని కూడా నడిపించినటువంటి వాళ్ళు. కానీ వాళ్ళ ఆర్థిక అవసరాల విషయంలో కొన్ని సమస్యలు ఇవి వాళ్ళ యొక్క బలహీనతని ఈ పెట్టుబడిదారీ పక్షాలు దాన్ని ఆసరా చేసుకునే పరిస్థితి ఉన్నది.
ఓకే ఓకే అన్న, ఇంకొకటి, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అంటే వేగంగా దూసుకొస్తున్నట్టు కనిపిస్తున్న పార్టీ bjp. ముఖ్యంగా bjp అభ్యర్థులందరూ కూడా నిజంగా ఆ పార్టీ మొత్తానికి మొత్తంగా మోడీ చరిష్మా మీద గెలవాలన్న ప్రయత్నాలలో ప్రచారం చేసుకుంటుంది. సో bhuvanagiri స్థానంలో కూడా అదే తరహా ప్రయత్నం ఆ పార్టీ చేస్తుంది. సో ప్రత్యేకంగా ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన జహంగీర్ గారిని అభ్యర్థిగా ఎంపిక చేయడంలో cpmకి ఏమన్నా వ్యూహం ఉందా?
మైనార్టీగా అనేటువంటిది మాత్రం ఆలోచన లేదు.
ఓకే
కారణం ఏంటంటే జహాంగీర్ వెనకాల కూడా ముప్పై ఐదేళ్ల శ్రమ ఉంది, రాజకీయ శ్రమ ఉంది.
ఓకే
నేను వచ్చింది కూడా రాజకీయ కుటుంబం నుంచి. మా నాయనగారు పార్టీ నాయకుడు.
ఓకే
పంతొమ్మిది వందల డెబ్భై డెబ్బై ఒకటి ప్రాంతంలో మా నాయనగారు ఇప్పుడున్నటువంటి బొంతల చంద్రారెడ్డి గారు ఆనాడు పే తీవ్రమైనటువంటి కరువు వచ్చినటువంటి పరిస్థితుల్లో పార్టీ ఇచ్చిన ఆదేశాన్ని అనుసరించి జొన్నల లారీలను అడ్డగించి పేదలందరికీ పంచి ఆకలి తీర్చినటువంటి మహానుభావులు.
ఓకే ఓకే కరువు దాడులు చేశారు.
కరువు దాడులు చేశారు. ఆ రకమైనటువంటి రాజకీయ నేపథ్యం నుంచి వచ్చినట్టు వాళ్ళం.
ఓకే.
నేను కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదులో సర్పంచ్ అయినప్పుడు కూడా నాకే పార్టీ నుంచి నాకే కులం అడ్డు రాలేదు, ఏ మతం అడ్డు రాలేదు, ప్రజలందరూ ఆశీర్వదించారు.
ఏ పార్టీ నుంచి? ఓకే.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో మేము ముగ్గురమే టాప్ మెజార్టీతో గెలిచి, అందులో నేను ఒక్కరిని.
ఓకే.
కాబట్టి ఆనాడు ప్రజలే చందాలు వేసుకుని నన్ను గెలిపించారు.
ఓకే.
నాకు ఇప్పటికీ విశ్వాసం ఉంది. నేను ఒక లౌకికవాదిని.
ఓకే.
నేను కులాలు, మతాలు, ఆచారాలు, సాంప్రదాయాలు కేవలం నా ఇంటికి మాత్రమే పరిమితం.
ఓకే.
ఒక అడుగు జనంలో వచ్చామనుకోండి అన్నీ మర్చిపోయి ప్రజల్లో కలిసి ఉండడం అనేటువంటిది కమ్యూనిస్టుల యొక్క గొప్ప ఆలోచన అది.
ఓకే.
అందుకే మేము కూడా చెప్తున్నాం, ఇక్కడ ఏ కులాన్ని చూడకండి, మతాన్ని చూడకండి, పోరాట తత్వాన్ని చూడండి, అభ్యర్థులు ఉన్నటువంటి నిజాయితీని చూడండి, భవిష్యత్తు ఎలా వీళ్ళు చేయగలుగుతారో ఆలోచన చేయండి.
ఓకే. ఓకే.
అందుకే నాకు సంబంధించి పార్టీ ఎంపిక చేయడం అనేటువంటిది కేవలం ఈ కోణం లేదు.
ఓకే. అంటే ఈ కోణం ఏం లేదంటారు మీరు. ఓకే.
కేవలము ఉద్యమంలో ఇన్నేళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలుగా చాలా సిన్సియర్గా పనిచేస్తున్నాను, పార్టీ నిబంధనల ప్రకారంగా పనిచేస్తున్నాను, ఓ ప్రజల్లో మమేకై పనిచేస్తున్నాను, అరమరిక లేకుంటున్నాను.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి పార్టీ నన్ను గుర్తించిందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే. సో ఇక్కడ bjp ని ఎదుర్కొంటేందుకు ఒక మైనారిటీ తురుపు ముక్కను cpm ప్రయోగించింది అనుకోవడానికి వీల్లేదంటారు మీరు.
లేదు, సమస్య లేదు.
ఓకే.
అది రాజకీయ పోరాటం తప్ప ఏనాడైనా కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఒక సామాజిక అంశాన్ని ముందుకు తెచ్చినటువంటి పరిస్థితి లేదు.
ఓకే. ఓకే.
రాజకీయంగా ఎదుర్కోవడమే, వాళ్ళ యొక్క బలహీనతల్ని, వాళ్ళ యొక్క తప్పుడు పద్ధతుల్ని ఎండగట్టడం, వీళ్ళు ఎంత ప్రమాదమో ప్రజలకు చెప్పడం, ఆ కోణం నుంచి పనిచేసి ప్రజల్ని ఎడ్యుకేట్ చేసేటట్టు పార్టీ.
ఓకే. ఓకే.
కాబట్టి ఫలానా సామాజిక అంశాన్ని దీన్ని ఉపయోగించుకొని రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన కమ్యూనిస్ట్ పార్టీకి ఏనాడు లేదు, ఉండబోదు కూడా.
ఓకే. అయితే అన్న, ఇప్పుడు మనకు భువనగిరి లోక్సభ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఐదు మన జిల్లా అయితే జనగామ ఒకటి, ఇబ్రహీంపట్నం ఒకటి. సో దాదాపుగా అన్ని చోట్ల గతంలో cpm లేదా సిపిఐ ఉభయ కమ్యూనిస్టులు అనుకుందాం, వీళ్ళ ప్రాతినిధ్యం ఉండింది. కానీ మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఒక ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది. అన్ని చోట్ల కలిపితే అన్నీ కలిపితే కూడా ఒక మనకు పదిహేను వేల దానిక కూడా ఓట్లు రాలే. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో మీరు ఎట్లా నెగ్గుకు రాగలుగుతారు, ఎట్లా ఓట్లను తెచ్చుకోగలుగుతారు అన్న విశ్వాసం మీకుంది?
ఒక విషయం చెప్పదలిచాను. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రజలు ఒక మార్పు కోరుకున్నారు.
ఓకే.
పదేండ్ల బీఆర్ఎస్ని గద్దెదించాలని చెప్పి అనుకున్నారు. బీఆర్ఎస్ యొక్క అభివృద్ధిని చూడలే, బీఆర్ఎస్ యొక్క అహంకారాన్ని చూశారు.
ఓకే.
ఇది గద్దె దించాలి, ఆల్టర్నేటివ్ ఉన్నటువంటి అంతే.
గుణపాఠం చెప్పాలి.
కాబట్టి congress ని
ఆప్ట్ చేసుకున్నారు.
ఆప్ చేసుకున్నారు, congress కోసం ఆలోచన చేశారు.
ఓకే.
కమ్యూనిస్టులు మేము కూడా బరిలో ఉన్నాం.
అవును.
కానీ ప్రజల యొక్క మూడు, ప్రజల యొక్క ఆలోచన తీరు ఆ రకంగా ఉన్నది. అయితే మేము పోరాట క్రమంలో సహజంగా మేము రెండు రకాల పోరాటాలు చేస్తాం కమ్యూనిస్టులు. ఒక పార్లమెంటరీ పోరాటం చేస్తాం, పార్లమెంటేతర పోరాటాలు చేస్తాం. ఎన్నికల్ని కూడా రాజకీయంగా ఉపయోగించుకుంటాం. ఈ ఎన్నికల పేరుతో ప్రజల్లోకి వెళ్ళడం, మా పార్టీ విధానాలు చెప్పడం, ఎదుటి పార్టీ యొక్క తప్పుల్ని ఎండ ఎండగట్టడం, విస్తరణకు ఉపయోగించడం, క్యాడర్ని అలర్ట్ చేయడం అనేటువంటిది మా పార్టీ లైన్.
ఒక విధంగా పార్టీ విస్తరణ కోసం అనుకోవచ్చు.
అందుకే ఎన్నికల్లో పాల్గొంటున్నాం.
ఓకే.
అయినా మమ్మల్ని గెలిపించాలని చెప్పి కోరుతున్నాం.
ఓకే.
రెండో విషయం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలకు అసెంబ్లీ ఉన్న తేడా ఏమిటంటే అవి కాస్త బాగా విపరీతమైనటువంటి కోటాను కోటి రూపాయల డబ్బుతో ఆ ప్రయోగాలు చేశారు. ప్రజలు మార్పు కోరుకున్నారు, దానికి అనుగుణంగా డబ్బు పంపిణీ కూడా జరిగింది.
ఓకే.
అయితే ఇప్పుడు ఇది విశాలమైనటువంటి ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు. అంత ఆర్థిక ఒత్తిడి, అంత రాజకీయ ఒత్తిడి ఉండకపోవద్దు. అందుకే ఈ ఎన్నికల్ని చాలా చక్కగా మేము వినియోగించుకోవాలని చెప్పి అనుకున్నాం.
ఓకే.
మొదటిది బీఆర్ఎస్, మన bjp.
ఓకే.
bjp యొక్క దుర్మార్గమైనటువంటి విధానాలు ప్రజలకు చెప్పడం కోసం మంచి అవకాశం. పదేళ్ళ బీఆర్ఎస్ని ఓడగొట్టారు ప్రజలు, పదేళ్ల bjp ని ఓడగొట్టాలనేది
అవును. ఓకే. <laughs> సో ఈ లైన్లో ప్రచారం.
ఇలా. అందుకే పదేళ్ల కాలంలో bjp ఏం చేసింది? ఒక రకంగా చెప్పాలంటే అధోగతి పాలు చేసింది కదా దేశాన్ని.
Okay. ఓకే.
అందుకే గ్రామ గ్రామాన సభలు, సమావేశాలు పెట్టి ప్రజలకు విడమర్చి విషయాన్ని చెప్పాలని చెప్పనేది మా పార్టీ ఆలోచన.
ఓకే. Okay.
అందుకే ఎన్నికల్లో మేము పోటీ చేస్తూ ఉన్నాం.
So okay, అంటే ఈ ఎన్నికల్ని bjp వ్యతిరేక ప్రచారానికి డయాస్గా వాడుకుంటున్నారు. సో మీరు డబ్బుల ప్రస్తావన తెచ్చిర్రు కాబట్టి, ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో కోటాను కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి, అది ఓపెన్ సీక్రెటే. అట్లని పార్లమెంటులో అసలు డబ్బులు ఖర్చు కావని కూడా చెప్పలేం. ఎందుకంటే ఇరవై ఐదు కోట్ల రూపాయల డిపాజిట్ చూపించిన వాళ్ళకే టికెట్ ఇస్తామని ఒక నిబంధన పెట్టి అలాంటి వారికే టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్ అన్న వార్తలు కూడా వచ్చినాయి. సో మీరెంత ఖర్చు పెట్టగలుగుతారు? కనీస ప్రచార ఖర్చులు అయితే అయితేగా మీ ఆర్థిక వనరుల పరిస్థితి ఏంది? బీదపాటి అంటున్నారు.
అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే,
ఓకే
నేను పార్టీ పూర్తికాలం కార్యకర్తను, హోల్ టైం.
ఓకే, ఆల్ టైమర్.
నాకు ఉన్నటువంటి ఆస్తి నేను జిల్లా కార్యదర్శిని.
అంటే మీరు జిల్లా కార్యదర్శి కూడా కదా?
రెండో విషయము, నాకు వ్యక్తిగతమైనటువంటి ఆస్తులు, నాకున్నది పదకొండు గుంటల భూమి మా గ్రామంలో,
ఓకే. ఓకే. వ్యవసాయ భూమి.
వ్యవసాయ భూమి కేవలం పదకొండు గుంటలు.
ఓకే.
అది కూడా మా నాయనగారు పోరాట కాలంలో అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు శ్రమదానం చేసి ఏర్పాటు చేసినటువంటి భూమి ఇప్పటికీ అదే ఉన్నది.
ఓకే.
మా అమ్మగారు కట్టినటువంటి పెంకుటిల్లు స్థలం ఉన్నది. హోటల్ స్థలంలో మూడు మడిగలు ఉన్నాయి. ఇది నా ఆస్తి.
ఓకే.
నేను తొంభై ఏడులో మా గ్రామం నుంచి వెళ్ళాను. ఇప్పటికీ కిరాయిండ్లలోనే జీవిస్తున్నాను ఆర్గనైజేషన్ కోసం.
ఓకే.
కాబట్టి నిరుపేద కుటుంబం నుంచి వచ్చాను.
అవును.
ఒకటి, మా జీవనము హోటల్తో మా జీవనం ప్రారంభమైంది. మా నాయనగారు పార్టీ నాయకుడుగా ఉండి హోటల్ నడిపారు, మా అమ్మగారు హోటల్ నడిపారు, నేను హోటల్ నడిపాను
ఓకే. ఓ ఊళ్ళో.
ఊర్లో. ఆర్గనైజేషన్ రీత్యా మా గ్రామం నుంచి నేను రామన్నపేటకు వచ్చిన తర్వాత పూర్తికాలం ఉన్నాను.
అవును.
రెండో విషయం ఏంటంటే, మీరు అన్నట్టు డబ్బుల ప్రభావం ఉండదనేది కాదు, డబ్బుల ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది. అవును.
అయితే మేము పార్టీగా ఏనాడైనా సాదాసీదా ప్రచారం చేసేవాళ్ళమే, ప్రజల్లోకి వెళ్తాం. కమ్యూనిస్టులు డబ్బులు పెట్టారని కూడా ప్రజలకు తెలుసు.
ఓకే.
అది మేము కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
కానీ తీసుకొని ఓట్లేసే అలవాటును ప్రజలకు చేసినాయి కదా రాజకీయ పార్టీలు.
కరెక్ట్, మేము అదే అంటున్నాం.
ఓకే.
ప్రజలు గొప్ప విషయం ఏంటంటే ప్రజలు ఏనాడు కూడా డబ్బు కోరుకోలేదు.
ఓకే.
ప్రజలను డబ్బు ఆశించే విధంగా చేసింది ఈ పాలక వర్గాలు. ముప్పై ఏళ్ళ క్రితం నా అనుభవం చెప్తాను.
ఓకే.
నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో సర్పంచ్కి ఎన్నికయ్యాను. నా ఎన్నికల ఖర్చు కేవలం రెండు వేల రెండు వందల రూపాయలు.
ఓ <laughs> తొంభై ఐదు.
ఐదు వందల తొంభై ఐదులో ఐదు వందల రూపాయల నామినేషన్ ఫీజు కూడా ప్రజలు కడుతున్నారు.
ఓకే.
ఈనాడు నా నామినేషన్ ఫీజు ఇరవై ఐదు వేలని నా గ్రామస్తులు చందాలు వసూలు చేసి నాకు నామినేషన్ ఫీజు ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే. ఆహా.
కాబట్టి ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా స్వచ్ఛందంగా రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఇస్తున్నారు.
ఓకే.
అందుకే ఎన్నికల్లో మాకు తెలుసు ఆర్థిక సమస్యలు తీవ్రంగా ఉన్నాయి, కానీ కమ్యూనిస్టులుగా మేము ప్రజల్లోకి వెళ్తాం, ఆలోచించ ఆలోచించమని అంటాం.
ఓకే. ఓకే.
డబ్బే ప్రధానమైనది కాదని చెప్పి చెప్తాం. అయినా ప్రజల్ని ఇంకా ఎడ్యుకేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఓపికగా ఎడ్యుకేట్ చేస్తాము. ఆ రకంగా భవిష్యత్తు కమ్యూనిస్టులదని చెప్పని చెప్పడానికి మాత్రం గొప్ప అవకాశాలు ఉన్నాయి.
ఓకే. సో ఎన్నికల్లో పోటీ చేసిన ఏ పార్టీ అయినా ఏ అభ్యర్థి అయినా ఖచ్చితంగా తానే గెలుస్తానన్న ధీమాతోటి విశ్వాసంతో ఉంటారు. ఈ ఎన్నికల్లో గెలుస్తామన్న విశ్వాసం మీకుందా? ఆ విశ్వాసానికి ప్రాతిపదిక ఏముంది?
గొప్ప విశ్వాసంతో చెప్తున్నాను నేను.
ఓకే.
ఎన్నికల్లో గెలవడానికి రెండు విషయాలు. మొదటిది, పార్టీలుగా చూసిన
ఓకే.
congress పార్టీ ఈనాడు మాకు ఓటేయండి, మేము అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తామని చెప్పడానికి వన్ వంద రోజుల పాలన.
<laughs>
ఇప్పుడే మేము రేవంత్ రెడ్డి గారు వంద రోజుల పాలన విమర్శించడం అనేది కాదు, తడబడతా ఉంది ప్రభుత్వం, తడబాటు వస్తుంది.
అవును. ఓకే. <laughs>
కారణం ఏంటంటే ఆర్థిక సమస్య బాగాలేదని చెప్పి చెప్తున్నారు.
అవును.
అయినా ప్రభుత్వం నిలబడాలని కోరుకుంటున్నాం మేము, ఎందుకంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైంది కాబట్టి.
అవును.
అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితి రేపు ఉంటుందని చెప్పి అనుకో. ఎందుకంటే congress నుంచి congress పరిపాలన డెబ్బై ఏళ్ళుగా చూస్తూనే ఉన్నాం మనం.
అవును.
అదో రకమైన బూర్జువా భూస్వామ్య పార్టీ, ఫ్యూడల్ లక్షణాలు నిండుకున్నటువంటి పార్టీ ఇది.
అవును. <laughs>
అయితే ఒకవైపు రాజకీయ విధానంగా చూస్తే మా పార్టీకి ఉన్నటువంటి ఒక నిబద్ధత, ప్రజాసేవ, త్యాగాలు ఇవన్నీ కూడా మా పార్టీకి ఉన్నటువంటి ఒక గొప్ప అసెప్ట్, మాకు
ఓకే. అన్న. ఓకే. సో స్ట్రెంత్ మీది.
స్ట్రెంగ్త్. రెండవది, మీరు వ్యక్తుల్ని కూడా చూడండి. ఇప్పుడు congress నుంచి వస్తున్నటువంటి వ్యక్తి ఏం రాజకీయ చరిత్ర ఉందండి? ఏ ప్రజల కోసం పనిచేశాడు?
<laughs> ఓకే.
ఎవరు? బీఆర్ఎస్ అభ్యర్థి ఎక్కడ నేను వ్యక్తులుగా పేరు చెప్పట్లేదు, ఏ ఉద్యమంలో పాల్గొన్నారు?
అవును.
ఇప్పుడు ఉన్నటువంటి bjp అభ్యర్థిని ప్రకటించుకున్నాడు, ఎక్కడ ఎన్నిసార్లు లాఠీ దెబ్బలు తిన్నాడు, ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాడు, ఎన్నిసార్లు చేశాడు. కానీ మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం, ఉద్యమాలే ఊపిరిగా పనిచేస్తున్నాం.
ఓకే.
నన్ను గెలిపిస్తే నేను ప్రజల్ని గెలిపించగలుగుతాను, నాకు ఆ విశ్వాసం ఉంది, ప్రజల గౌరవాన్ని కాపాడగలుగుతాను.
ఓకే. ఓకే.
అందుకే అన్ని తరగతుల ప్రజలు, మిగతా రాజకీయ పక్షాలు కూడా ఫోన్ చేసి సరైన క్యాండిడేట్ని పెట్టింది మీ పార్టీ.
ఓ <laughs>
అది నాకు గెలిచినంత ఆనందం అనిపిస్తుంది.
ఓకే. ముందు యాక్సెప్టెన్స్ వచ్చింది బయట నుంచి.
ఇక నాకు అంతకన్నా ఆశీర్వాదం లేదు.
ఓకే.
ఎందుకంటే కాబట్టి రాజకీయ విధానంగా చూసినప్పుడు నెంబర్ వన్ పొజిషన్ ఉంది నా పార్టీ.
ఓకే.
ఇటు వ్యక్తుల యొక్క క్రమశిక్షణ, గుణగణాలు, జీవిత సరళి చూసినప్పుడు కూడా,
ఓకే. రాజకీయ నేపథ్యం చూసినప్పుడు.
నేపథ్యం చూసినప్పుడు కూడా ఒక మంచి మెజార్టీలో ఉన్నాం.
ఓకే.
కాబట్టి సంపూర్ణంగా విశ్వాసం ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ గెలవడం కోసం అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి, ఓపిక అర్థం చేసుకోవాల్సిన సమయం కూడా ఉన్నది. కాబట్టి ఓపిక అర్థం చేసుకొని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.
అన్న, అయితే జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో cpm, congress భాగస్వామ్య పక్షాలు. సో అసెంబ్లీ ఎన్నికల్లో అది కుదరలేదు, ఇక్కడ కలిసి పోటీ చేయలేదు. కానీ జాతీయ రాజకీయాల్ని పరిగణలోకి తీసుకుంటే bjp ని ఓడించడం కోసమే ఇండియా కూటమి అని ప్రచారం చేసుకుంటున్న తరుణంలో మన దగ్గర భువనగిరిలో మీరు ఇప్పుడు congress మీకు ప్రత్యర్థి, లేదంటే మీరు కాంగ్రెస్కు ప్రత్యర్థిగా బరిలో ఉంటున్నారు. సో దీన్ని ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు, ఎట్లా కన్విన్స్ చేయగలుగుతారు? మనం బయటనేమో పొత్తు, ఇక్కడనేమో పోటీ అంటే ఎట్లా ప్రజలకి ఏం ఎలా అర్థం చేయించగలుగుతారు?
ఇక్కడ భువనగిరిలో bjp కి ఆ చాయిసే లేదు. మొదటిది, bjp ఎప్పుడైనా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఫోర్త్ పొజిషన్లో ఉంది bjp, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో థర్డ్ పొజిషన్ ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో థర్డ్ పొజిషన్ ఉంది.
ఓకే. అవును. ఓకే.
BJP third position, స్కోప్ లేదు, సమస్య లేదు.
so వాళ్ళకి స్కోప్ లేదన్నది మీ అభిప్రాయం. ఓకే.
అందుకే మేము నిలబడడం వల్ల bjp ఇంకేదో అయిద్దన్న సమస్య లేదు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత ఎంత చేసినా లక్షలో ఓట్లు వాళ్ళవి.
ఇంకోటి ఏంటంటే మీరు అభ్యర్థి కూడా అవకాశవాదంతో ఉన్నాడు. గతంలో బీఆర్ఎస్
అవునులే,
అవకాశవాద రాజకీయాలు, bjp ఒకటి.
ఇప్పుడు bjp.
తర్వాత దేశవ్యాప్తంగా ఇండియా సంబంధించిన ఇండియా కూటమి సంబంధించి వాస్తవంగా మేము bjp ఈ ఎన్నికల్లో bjp ని తిరస్కరించండి, ఓడించడమే కాదు తిరస్కరించండి దాన్ని, ఇది మా లైన్.
ఓకే ఓకే
తిరస్కరించాలన్నప్పుడు bjp గెలవాలనుకున్నటువంటి స్థానాలు, ఇక లేదు bjp తప్పదనుకున్న స్థానాల్లో అక్కడ మేము నిలబడడం వల్ల నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు మా పార్టీ ఆలోచన చేస్తుంది.
ఓకే
సెకండ్ పొజిషన్లో ఎవరు ఉన్నారు, ఎవరైతే bjp ని ఓడించేటువంటి శక్తి ఉందో వాళ్ళకు మా మద్దతు ఇవ్వాలని చెప్పి అనుకున్నాం.
ఓకే
అయితే ఇండియా కూటమి కాస్త congress దాని నాయకత్వం ఉన్నది కాబట్టి ఇంకా విశాలంగా వాళ్ళు ఆలోచన చేయాలి. ఇక్కడ వామపక్షాలను కలుపుకోవాలి, అందరి మిత్రులను కలుపుకోవాలి, చేయాలి.
అవును. ఓకే
కానీ congress విధానాలు మన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో గుణపాఠం వచ్చినా congress తీరులో ఆ మార్పు కనబడట్లేదు.
ఓకే
కేరళలో చూడండి, కేరళలో cpm ప్రభుత్వం ఉన్నది, వామపక్ష ప్రభుత్వం ఉంది, అక్కడనే congress యుద్ధం చేస్తుంది cpm మీద.
అవును.
ఇది పరిస్థితి. అయినా మేము దేశ ప్రయోజనాలు, ఈ ప్రజల ప్రయోజనాల రీత్యా bjp ని ఓడించాలి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అని చెప్పని మా టార్గెట్గా పనిచేస్తున్నాం.
భువనగిరిలో cpm కు ఏ పార్టీ ప్రధాన ప్రత్యర్థి అనుకుంటున్నా? వాస్తవానికి ఏ ఏ పార్టీల మధ్యన పోటీ ఉంటుందన్న అంచనా ఉంది మీకు?
కాంగ్రెసే ప్రధానమైనటువంటి ప్రత్యర్థి మాకు.
ఓకే.
అయితే వాస్తవంగా బీఆర్ఎస్ అలా ఓటింగ్ రీత్యా బీఆర్ఎస్ ఉండాలి సెకండ్ పొజిషన్లో.
అవును,
వాస్తవంగా ఇప్పటికీ మొన్న ప్రభుత్వం పడిపోగానే బీఆర్ఎస్ అంతా ఏదో పడిపోయింది అనేది కాదు, చెప్పలేం.
పోయిందని చెప్పలేం కదా, మూడు నెలలనే తారుమారేం కాదు కదా.
వాళ్ళకి ఆ ఉనికి ఉన్నది, ఇప్పటికీ ఉనికి ఉన్నది.
అవును.
కాంగ్రెస్ని ఢీ కొట్టడం కోసం కమ్యూనిస్టులుగా మా ప్రయత్నం ఏం చేస్తున్నాం, మా ప్రయత్నం నెరవేరుతుందని చెప్పి అనుకుంటున్నాం మేము.
ఓకే ఓకే.
ఈ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఆర్థిక సమీకరణలు, ఇవన్నీ సామాజిక సమీకరణలు, ఇవన్నీ కుట్రలు కుతంత్రాలు, అవకాశవాద రాజకీయాలు, ఇవన్నీ డబ్బు, ఇవన్నీ ఎలాంటి అవకాశాలకు దారితీస్తుంది అనేటువంటిది చూడాల్సిన అవసరం ఉంది.
ఇంకొకటి, మీ సోదర పార్టీ సిపిఐ ఉంది. సో వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కూడా రెండు కలిసి నడిచినాయి. కానీ కాంగ్రెస్తో పొత్తుల విషయానికి వచ్చినప్పుడు cpm సెట్ బ్యాక్ అయితే సిపిఐ ఒక సీట్ తోటి రాజీ పడిపోయింది, ఆ సీట్ని గెలుచుకుంది. అంటే ఈ ఎన్నికల్లో, ఎందుకంటే భువనగిరి నియోజకవర్గంలో గతంలో పాత రామన్నపేట కావచ్చు, అదేవిధంగా ఆలేరు కావచ్చు, ఇక్కడ సిపిఐ గెలిచిన చరిత్ర ఉంది, వాళ్ళకు ఓటు బ్యాంక్ ఉంది. సో ఈ ఎన్నికల్లో ఆ పార్టీ నుంచి మీకు సహకారం లభిస్తుంది అనుకుంటారా, లేదంటే వాళ్ళు congress తోటే ఉండే అవకాశం ఉందా?
లేదు, మా పార్టీ రాష్ట్ర కమిటీ సిపిఐ రాష్ట్ర కమిటీకి అప్పీల్ చేసింది, మేము భువనగిరిలో పోటీ చేస్తున్నాం, మీరు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వాలని చెప్పి అనేది మా పార్టీ లేఖ పంపింది, చర్చిస్తూ ఉన్నది.
ఓకే. ఓకే.
దాదాపు ఆ చర్చలు సఫ సఫలమైతే సిపిఐ కూడా వామపక్షాలు కూడా మాకు మద్దతు ఇస్తాయని చెప్పని భావిస్తూ ఉన్నాం.
ఓకే, అవకాశం ఉంది మీకు.
అవకాశం ఉంది.
సో ఈ ఎన్నికల్లో మీరు భువనగిరి నియోజకవర్గ ఓటర్లకు అంటే ఏం ప్రచారం చేయబోతున్నారన్న? అంటే ఆల్రెడీ మీరు అక్కడ ఒక పార్టీకి, ఒక జాతీయ పార్టీకి జిల్లా కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి ఆ నియో జిల్లాలో ఉన్న సమస్యలు ఏమిటి అన్న దాని మీద నేను ప్రశ్నించదలుచుకోలేదు. సో దీర్ఘకాలిక సమస్యలు చాలా ఉన్నాయి. సో మీరు వేటిని అడ్రస్ చేయబోతున్నారు? పబ్లిక్లో ఏ అంశాలను ఎక్కువ ప్రచారం చేయబోతున్నారు?
ఒకటి జిల్లా సమగ్ర అభివృద్ధి మొదటిది, భువనగిరి పార్లమెంటరీ సమగ్ర అభివృద్ధి.
ఓకే. ఓకే.
అంటే ప్రజల ఎజెండానే పార్టీ ఎజెండా.
ఓకే.
ఇప్పుడు ప్రజలు బాగుంటే అందరూ బాగుంటారు.
ఓకే.
కానీ ప్రజల్లో మీరు చూడండి, చాలామంది అంటుంటారు ప్రజలకు ఆర్థిక పరిస్థితులు పెరిగినాయి, ఎవరింట్లో చూసినా సైకిల్ మోటార్లు ఉన్నది. కాస్త ఒక్క విషయం గమనించాలి, ప్రజల ఆర్థిక పరిస్థితి కేవలం పైన పైన మాత్రమే కనబడతా ఉంది.
Okay. Okay.
ఏదైనా ఒక కుటుంబానికి ఐదు లక్షలు పది లక్షల సమస్య వచ్చిందనుకున్న ఆరోగ్య సమస్య ఆ కుటుంబాలు కుప్పగూలిపోతున్నాయి. కానీ ఒక విషయం చెప్పదలిసాను ఏంటంటే, ఈ భువనగిరి పార్లమెంట్లో అనేక సమస్యలు ఉన్నాయి, ప్రజా సమస్యలు.
Okay.
ఈ ప్రజా సమస్యల మీద పోరాడమే మా లక్ష్యంగా అంటున్నాం.
ఓకే.
అందుకే ఈ సమస్యలు ఎందుకు పరిష్కారం కాలేదు? congress అధికారంలో ఉన్నది, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది, కేంద్రంలో bjp ఉన్నది.
అవును.
మరి అయినా సమస్యలు అట్నే తిష్ట వేసినాయి.
ఓకే.
మీరు చూడండి, సాగునీటి సమస్య జిల్లాలో తీవ్రంగా ఉన్నది మన ఈ ప్రాంతంలో, భువనగిరి ప్రాంతంలో.
అవును. అవును. అవును.
విద్య సమస్య ఉంది, వైద్యం సమస్య ఉంది, ఇప్పటికి రహదారుల సమస్య ఉన్నది, ఉపాధి సమస్యలున్నాయి, కాలుష్య సమస్య ఉన్నది.
ఓకే. ఓకే.
ఈ మౌలికమైనటువంటి సమస్యలు ఇప్పటికీ అపరిష్కృతంగానే ఉన్నవి.
అవును.
కాబట్టి ప్రజా సమస్యలే ప్రధాన ఎజెండాగా మేము చెప్పబోతున్నాం.
ఓ.
ఇంకోటి ఏంటంటే మేము పోరాడినటువంటి అనుభవం కూడా ఉంది మాకు.
అవును. ప్రజా సమస్యల మీద పోరాటాలా?
గొప్ప పోరాటాలు చేసాం, కొన్ని సక్సెస్ అయినాయి.
ఓకే.
Now present ఇప్పుడు మేము చేస్తున్నట్టు పోరాటాలు కూడా, గ్రామ పంచాయతీ వర్కర్ ఎనిమిది వేల రూపాయలు జీతం వచ్చిందంటే ఎవరు పోరాటం అండి?
ఓకే.
మేము చెప్పగలుగుతున్నాం ట్రేడ్ యూనియన్గా, కమ్యూనిస్ట్ పార్టీలుగా పోరాటం.
ఓకే.
ఆశా వర్కర్ల జీతాలు పెరిగినా, అంగన్వాడీ వర్కర్ల జీతాలు పెరిగినా, మిగతా ఏ సెక్టార్ యొక్క ఆ ఆర్థిక అవసరాలు పెరిగినా దీని వెనకాల కమ్యూనిస్టులు వామపక్షాల పోరాటం ఉంది.
ఓకే.
తప్పనిసరిగా ప్రజా సమస్యలే ఎజెండాగా భువనగిరి ప్రాంతంలో మేము పనిచేస్తాం.
ఓకే. సో ప్రజల సమస్యలు ఎజెండాగా ప్రచారం చేయబోతుందని చెప్తున్న మీరు ఈ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు ఏం అప్పీల్ చేస్తారు ఒక cpm అభ్యర్థిగా?
ఒక్క విషయం నేను చెప్పదలిచాను, ఇక్కడ ప్రలోభాలకు గురి కాకండి, మా అప్పీల్.
ఓకే. ఓకే.
కాస్త మంచి చెడు ఆలోచన చేయండి.
ప్రలోభాలు తాత్కాలికమైనవి, ఇప్పుడు పెడుతున్న సంక్షేమ పథకాలు తాత్కాలికమైనవి.
ఓకే. ఓకే.
దీని వెనకాల ఉన్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి ముప్పును గమనించాలని చెప్పి చెప్తున్నాం. విఘ్నులు, మేధావులు, చాలామంది చదువుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ డ్యూటీ ఏమిటంటే చదువు రాని నిరుపేదలు, పేదలు, కూలీలు, సామాన్య రైతాంగానికి చదువుకున్న వాళ్ళు చెప్పాలి, ఇగో మన ఆలోచన చేద్దాం, ఈసారి ఈసారి కమ్యూనిస్టు ప్రతినిధిని మనం పార్లమెంటు పంపాలి అనేటువంటి ఆలోచన చేయాలని చెప్పి చెప్తున్నాను చెప్తున్నాను ఈసారి bjp ని ఇంటికి సాగనంపాలి.
ఓకే. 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 ఓకే.
ఇది మా అప్పీల్ చేస్తున్నాం ప్రజలకు.
ఓకే.
ఒక అభ్యుదయ కాముకులు గెలవాలి, ఒక సోషలిస్టు భావాలు కలిగినటువంటి వ్యక్తి గెలవాలి, ఒక మంచి సమాజాన్ని నిర్మించాలని చెప్పిన తపనున్నటువంటి వ్యక్తులు గెలవాలి.
ఓకే. అన్న.
డబ్బు, కులము, మతము, స్వలాభాలు, సంక్షేమం ఇవన్నీ తాత్కాలికమైన అంశాలు. అందుకే నా భువనగిరి పార్లమెంటు ప్రజలకు నా విజ్ఞప్తి ఏమిటంటే ఆలోచన చేయండి, ఓటేయండి.
ఓకే. ఓకే.
ఆ రకంగా పార్లమెంటు అభివృద్ధిని చేసుకుందాం. అభివృద్ధే కాదు, మంచి ఆలోచనలు కూడా రగులుస్తాం ఇక్కడ.
ఓకే.
మొత్తం భారత రాజకీయాల్లో భువనగిరి పార్లమెంటుని ఒక ఒక మంచి స్థానంలో తీసుకురావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. హిస్టారికల్ ప్లేస్ కాబట్టి తొందరగా కనెక్ట్ కావడానికి కూడా అవకాశం ఉంది ఇక్కడ.
ఓకే.
ఇది నా విజ్ఞప్తి
ఓకే అన్న, thank you.
అన్న అన్న.
సో ధన్యవాదాలు.